కూటములు చేయలేకపోయారు, కనీసం ఒక్క ప్రాంతంలో కూడా గెలవలేకపోయారు. అలాగే వైఎస్ షర్మిల గారు కూడా అక్కడ తెలంగాణలో ఏమీ సాధించలేకపోయాయి. తెలుగుదేశం పార్టీ పూర్తిగా తెలంగాణలో అంతరించిపోయిందనే చెప్పాలి. కానీ Andhra Pradesh రాష్ట్ర పరిస్థితి వేరు. రాజధాని నిర్మాణం కాలేదు, డబ్బులు లేవు, ప్రజలు వలసలు పోతున్న పరిస్థితి, మౌలిక సదుపాయాలు, పరిశ్రమలు, సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా లేనే లేవు. రాజధాని నిర్మాణం కూడా గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మాణం చేయడానికి డబ్బులు లేని పరిస్థితుల్లో లక్షల కోట్ల రూపాయలు ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, పైగా దశాబ్దాల సమయం పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో Telangana రాష్ట్రంలో చుక్కెదురైన పార్టీలు Andhra Pradesh రాష్ట్రానికి వలసలు వచ్చి కూటములు కట్టి, పొత్తులు జత కట్టి గెలిచి అధికారంలోకి వచ్చి ఏమి చేయాలని అనుకుంటున్నారు. గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మాణం బూమ్ సృష్టించి ఇప్పటికే స్థలాలు లక్షల కోట్ల రూపాయలకు రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు.